హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు కరణేషు మంత్రి కథనం గురించి తెలుసుకుందాం. ఆ ఒక్క టెస్ట్ కూడా అనుకూలంగా వచ్చి నీ సర్జరీ త్వరగా పూర్తయిపోవాలని కోరుకుంటున్నాను. అంతా బాగా జరగాలని మొక్కుకున్నాను కూడా అంది కవిత నా నుదుటి మీద ముద్దు పెట్టుకుంటూ. తన ఆచర్య అర్థం కాని అల్జిబ్రా లెక్కలాగా ఉంది నాకు. నిజంగా నా మంచే కోరుకుని ఉంటే ఉన్నట్లుండి తన నిర్ణయం ఎందుకు మార్చుకుంది? నన్ను వేధిస్తున్న ప్రశ్న, జవాబు దొరకని ప్రశ్న. లోతుగా తన కళ్ళల్లోకి చూశాను. స్ఫటికమంతా స్వచ్ఛంగా ఉన్న ఆ కళ్ళల్లో నా మీద ప్రేమే కనబడింది. తట్టుకోలేనట్లు కళ్ళు మూసుకున్నాను. మాది పెద్దలు చేసిన పెళ్ళి. మా ఇరు కుటుంబాల గురించి బాగా తెలిసిన వారు మధ్యవర్తులుగా వ్యవహరించి మాకు పెళ్లి చూపులు ఏర్పాటు చేశారు. పెద్దల సమక్షంలో పెళ్లి చూపుల కార్యక్రమం ఆరంభమైంది. పరిచయాలు, పలకరింపులతో అరగంట గడిచిపోయింది. కవిత, పైకి తీసుకెళ్ళి మన పూల మొక్కలు చూపించు అన్నారు కవిత వాళ్ళ నాన్నగారు. మాకు ఏకాంతం కల్పించడానికి ఆ ఏర్పాటని నాకు అర్థమైంది. అది మా నాన్నకి కూడా అర్థమైంది అనుకుంటా. అవునరా అబ్బాయి, అమ్మాయితో కలిసి వెళ్ళి మొక్కలు చూసిరా అని వంత పాడారు. కవిత లేచి నుంచుని రండి అన్నట్టు నాకేసి చూసింది. ఇద్దరం సాయంత్రం వేళ డాబా మీదకు చేరాం. అక్కడంతా రకరకాల మొక్కలు. ఆ మొక్కలను ప్రేమగా స్పర్శిస్తూ వాటిని పరిచయం చేసింది. తనలోని పొందిక తను పెంచుతున్న మొక్కల్లోనూ కనబడింది. తనకు మొక్కలంటే ప్రీతి అని అర్థమైంది. కవిత సున్నితంగా వాటిని డీల్ చేసే విధానం ముచ్చటగా ఉంది. తనలో కృత్రిమత్వము, బెరుకు ఏమాత్రం కనబడలేదు. అది నన్ను ఆకర్షించింది. తర్వాత మా చదువులు, ఉద్యోగాల గురించి మాట్లాడుకున్నాం. మా మధ్య జారిపోతున్న క్షణాలు, జరుగుతున్న మాటలు సాగిపోతున్న నీలిమబ్బులలాగా ఆహ్లాదాన్ని నింపుతున్నాయి. ఎందుకో మా నడుమ ఓ ఆత్మీయ బంధం ఆ క్షణాన ఏర్పడినట్లు అనిపించింది. పెళ్లి తర్వాత కూడా మీ ఉద్యోగంలో, కెరియర్లో ఎదగటానికి నా పూర్తి సహకారం ఉంటుంది. నా మనసులోని ఇష్టాన్ని ఇండైరెక్ట్గా వ్యక్తపరుస్తూ అన్నాను. నాకు కుటుంబము, బాంధవ్యాలు ముఖ్యం. పెళ్లి తర్వాత ఒకవేళ ఉద్యోగమా కుటుంబమా అనే పరిస్థితి ఏర్పడితే నేను రెండో దానికి ఓటు వేసి మొదటి దానిని వదులుకుంటాను. అందుకు మీరు సిద్ధమేనా అంది చెక్కు చెదరని చిరునవ్వుతో ఛాలెంజ్ చేస్తున్నట్లు. మాకు మా ఉద్యోగం, కెరియర్ ముఖ్యం, ఆ తర్వాతే ఏ బంధాలైనా అన్నట్టు నేటి పరిస్థితుల్లో ఆమె అలా అనటం నాకు ఉస్మనీయం కలిగించింది. కాకపోతే తనకు నేను నచ్చబట్టే కదూ పెళ్లి తర్వాత అని మాట్లాడుతోంది అన్న ఆనందం మటుకు మనసును చుట్టేసింది.
ఏ నిర్ణయమైనా అది పూర్తిగా మీ ఇష్టం, చేతిలో ఉన్న వజ్రం చేయి జారకూడదన్నట్లు ఆతృతగా చెప్పాను. గమ్మత్తుగా నవ్వింది. ఇంకేమీ మాట్లాడితే ఏమో అన్నట్లు మౌనం వహించాను. 5 నిమిషాల తర్వాత మీ అమ్మా నాన్నగారు మనతో కలిసే ఉండాలి, వాళ్ళని మనకు అడ్డుగా అనుకోకూడదు అంది మా మధ్య నిశ్శబ్దాన్ని బ్రేక్ చేస్తూ. నా వినికిడి మీద నాకే ఎందుకో డౌట్ వచ్చింది. కొంగుముడి పడిన మరుక్షణం తల్లిదండ్రుల నుండి విడిపోయి వేరే కాపురం అంటున్న ఈ రోజుల్లో తను ఇలా మాట్లాడడం నమ్మలేకపోయాను. వాట్ అన్నాను నా షాక్ని ఏమాత్రం దాచుకోకుండా. కొడుకు పెళ్ళంటే కోడలు రావటం, కొడుకు దూరం అవటం కాదు కదా అంది నాకేసి సూటిగా చూస్తూ. నేడు నేను వింటున్న మాటకి ఆమె వినిపించిన దానికి సంబంధమే లేకుండా ఉంది. నాకు ఎలా రియాక్ట్ అవ్వాలో తెలియడం లేదు. అసలు నన్ను ఇంప్రెస్ చేయడానికి ఓవరాక్షన్ చేస్తుందా అని అనుమానం కూడా కలుగుతోంది. పెళ్ళంటే కేవలం ఇద్దరు వ్యక్తుల మధ్య బంధం ఏర్పడడం మాత్రమే కాక రెండు కుటుంబాల మధ్య సంబంధాలు అల్లుకోవడం కూడా అన్నట్లు నా తల్లిదండ్రులకి కూడా మన ఇంటికి వచ్చి పోవడానికి అదే స్వేచ్ఛ అప్లై అవుతుంది అంది. నా అనుమానాలు ఆలోచనలు దాచిపెట్టుకుంటూ మళ్ళీ టచ్లోకి వద్దామని ముగించాను. ఇంటికి వచ్చిన తర్వాత జరిగింది చెప్పాను. అంతా విన్న అమ్మా నాన్న అలాంటి బంగారు తల్లిని వదులుకోకూడదు అని కంకణం కట్టుకున్నారు. దాంతో మా పెళ్ళి నిర్విఘ్నంగా జరిగిపోయింది. 3 ఏళ్ళు 3 క్షణాలుగా గడిచిపోయాయి. ఆనందంలో మునిగి ఉన్న మనిషికి కాలం అలాగే గడుస్తుందేమో. కవితలో ఉద్యోగస్తురాలని, సంపాదిస్తున్నాను అనే అహంభావం కానీ, అది అలుసుగా చూపి అమ్మా నాన్నల చేత అడ్డమైన చాకిరీ చేయించుకునే మనస్తత్వం కానీ నేను చూడలేదు. తన అమ్మానాన్నల పట్ల చూపించే ప్రేమాభిమానాలు నన్ను అబ్బురపరిచాయి. ఇప్పుడు నాకన్నా తనే ఎక్కువైపోయింది. తన మీద వాళ్ళ ప్రేమ చూస్తుంటే ఒక్కోసారి అసూయతో నాకు ఒళ్ళు మండేది. మా కొడుకు పుట్టడం, నాన్న రిటైర్ అవ్వడం ఒకేసారి జరిగింది. అమ్మా నాన్న మనవడి ముద్దు మురిపాలతో ఆనందంగా గడుపుతున్నారు. మెటర్నిటీ లీవ్ అయిపోయి కవిత తిరిగి ఉద్యోగంలో చేరే సమయం ఆసన్నమైంది. పసివాడిని వదిలి వెళ్ళడానికి మనసు రావడం లేదు అంది నా గుండెల మీద తలవాల్చి దిగులుగా. నాకు వెంటనే ఉద్యోగమా కుటుంబమా అనే పరిస్థితి వస్తే ఉద్యోగం వదిలేస్తా అని పెళ్లిచూపుల నాడు మా మధ్య జరిగిన మాటల్లో తను చెప్పిన కండిషన్ గుర్తుకొచ్చింది. కొంపముంచి బంగారం లాంటి ఉద్యోగం వదిలేస్తుందా పిల్లాడి కోసం? నాలో ఓ క్షణం కలవరం. మొదట్లో అలాగే బెంగ ఉంటుంది, మెల్లగా అలవాటవుతుందిలే అన్నాను ప్రోత్సహిస్తున్నట్లుగా. తను మౌనమే సమాధానంగా ఇచ్చింది. ఏదైనా కానీ నేను మటుకు పెళ్లి చూపుల నాడు తనకిచ్చిన మాట తప్పదలుచుకోలేదు. మనవడి పెంపకం గురించి అమ్మ ఇచ్చిన భరోసానో లేదా తనకు ఆర్జనపై ఉన్న మమకారమో ఉద్యోగం మటుకు మానలేదు కవిత. అది చూసి ఏదో అప్పట్లో స్టైల్గా చెప్పింది, కానీ ఈ రోజుల్లో ఉద్యోగం వదులుకునే వాళ్ళు ఎవరు అనుకుని నాలో నేను నవ్వుకున్నాను. కానీ తను నా అంచనాలను తారుమారు చేసింది. పరిగెడుతున్న 2 ఏళ్ల నా కొడుకు శ్రేయన్ని పట్టుకోబోయి కాలు జారి పడిపోయింది అమ్మ. నడుము ఫ్రాక్చర్ అయింది. అమ్మ పనులు చేయడానికి మనిషిని పెట్టాం. నాన్న తోడు ఉన్నారు. అయినా ఇప్పుడు అత్తగారిని బాహ్యమైన సహాయంతో పాటు మానసిక తోడ్పాటు కావాలి. ఆవిడ పూర్తిగా నార్మల్ అయ్యేదాకా ఆఫీస్కు వెళ్ళను అని సెలవు పెట్టింది కవిత. చెదరని ప్రేమతో, చెక్కు చెదరని చిరునవ్వుతో అమ్మను దగ్గరుండి చూసుకుంది. నా ఉద్యోగంలో, ఇన్వెస్ట్మెంట్లోనూ కూడా తను ఇచ్చే సూచనలు అబ్బురపరిచేవి. ఆఫీసులో కూడా డెడికేటెడ్ వర్కర్, వర్క్ హాలిక్ అని తనకు పేరు. కరణేషు మంత్రి అన్నట్లు ప్రతి విషయంలోనూ తన సలహాలతో ప్రత్యేకత చాటుకునేది. ఆనందంగా సజావుగా సాగిపోతున్న మా కుటుంబంలో అనారోగ్య పులి అకస్మాత్తుగా నాపై పంజా విసిరింది. నా 2 కిడ్నీలు చెడిపోయాయని డాక్టర్లు నిర్ధారించారు. టెంపరరీగా డయాలసిస్ మీద బతుకు పొడిగింపు జరుగుతోంది. కిడ్నీ మార్పించాల్సిన తప్పని పరిస్థితి. బయట వాళ్ళ నుండి కిడ్నీని పొందటం చాలా కష్టం. స్వచ్ఛందంగా ఎవరన్నా ముందుకు వచ్చినా అనుమానించే పరిస్థితులు నెలకొన్నాయి. పైగా ఆర్డర్ ప్రకారం వెళ్ళాలి. అక్రమాల కిడ్నీ అమ్మకం ఓ రాకెట్ స్థాయిలో నడుస్తోందని తెలుసుగా, అందుకే కష్టంగా ఉంది. లక్కుంటే తొందరగానే దొరకవచ్చు అని ఉన్న పరిస్థితిని వివరించాడు డాక్టర్. కిడ్నీ కోసం ప్రయత్నాలు మొదలయ్యాయి. అది అంత సులభం కాదని అర్థమైన కొద్దీ ఆందోళన పెరిగిపోతోంది. కిడ్నీ మార్పిడి అవసరం పెరిగిపోతోందని నాలో క్షీణిస్తున్న శక్తి చెబుతోంది. నాలోని కలవరం పసిగట్టి లేదా ఆరోగ్య పరిస్థితి అర్థమయ్యే కుటుంబం సభ్యులు సహకరించి వాళ్ళ కిడ్నీ మీకు సూట్ అయితే అంతకన్నా అదృష్టం మరొకటి లేదు అని డాక్టర్ సలహా ఇచ్చారు. వెంటనే అమ్మ, నాన్న, అక్కయ్య ముందుకు వచ్చారు. వాళ్ళ కిడ్నీ నాకు సూట్ కాలేదు. కానీ వారికి నాపై ఉన్న ప్రేమ మటుకు గుండెను తాకింది. భార్య కిడ్నీ డొనేట్ చేసి భర్తను దక్కించుకున్న కేసులు కూడా ఉన్నాయి. ఓసారి మీ భార్యకి కూడా పరీక్షలు జరిగితే బాగుంటుందేమో అన్న డాక్టర్ మాట పూర్తి కాకముందే, అరే ఇన్నాళ్ళు ఈ విషయం నాకు తట్టనే లేదు, ఒకవేళ నేను ఇవ్వగలిగితే అంతకన్నా అదృష్టం ఏముంది అంది కవిత. వెంటనే దానికి అవసరమైన పరీక్షలు అన్నీ చేయించుకుంది. మీ కిడ్నీ పర్ఫెక్ట్ సూట్ అయింది అని డాక్టర్ ఫలితాలు వెల్లడించిన రోజు కవిత చూపిన ఆనందం మాటల్లో చెప్పలేను. ఇక మీకు డోకా లేదు. ఈ విధంగా కూడా మన ఆలుమగలం అనుబంధం బలమైందని రుజువవుతోంది అని చిన్నపిల్లలా సంబరపడిపోయింది. నాకు నా కుటుంబ సభ్యులకు కూడా ఓ రిలీఫ్ వచ్చింది. చాలా రోజుల తర్వాత ఇంట్లో కాస్త సంతోషకరమైన వాతావరణం నెలకొంది. డాడీ, నువ్వు మళ్ళీ నాతో క్రికెట్ ఆడతావటగా, కథలు చెబుతావటగా అమ్మ చెప్పింది అన్నాడు 5 ఏళ్ల మా గారాల కొడుకు శ్రేయన్ నా మెడ చుట్టూ చేతులు వేసి.
బహుశా అమ్మా డాడీ నాతో ఎందుకు ఆడటం లేదు, కథలు చెప్పడం లేదు అని శ్రేయన్ అడిగిన తెలిసి తెలియని ప్రశ్నలకు కవిత వాడిని ఊరడించి ఊరించి చెప్పి ఉంటుంది. అవును కన్నా, ఎప్పటిలాగే నేను ఆడతాను, అమ్మ నీకు హోంవర్క్ చేయిస్తుంది అన్నాను దగ్గరగా తీసుకుంటూ. మా హాస్పిటల్ విజిట్స్, ఆఫీస్ ఒత్తిళ్లలో ఈ మధ్య మేము వాడితో గడిపే టైంకు గండిపడింది. ఈ 5-6 నెలలుగా వాడిని పట్టించుకోవడం కాస్త తగ్గింది. కవితకి నాకు సర్జరీ ఎప్పుడు చేయాలి, మంచి రోజు ఎప్పుడు, తర్వాత ఎవరెవరికి ఎంత టైం పడుతుంది, ఇంటి మేనేజ్మెంటు, ముఖ్యంగా శ్రేయన్ని ఎలా మేనేజ్ చేయాలి అనే చర్చలు మొదలయ్యాయి. అంతలోనే డాక్టర్ నా కిడ్నీ సూట్ అయినందుకు సంతోషమే కానీ ఇంకేదన్నా కిడ్నీ దొరుకుతుందేమో ప్రయత్నిద్దామా అని కవిత అడగటం మా అందరినీ విభ్రమానికి గురిచేసింది. అలాగే ప్రయత్నిద్దామని ముక్తసరిగా అన్న డాక్టర్ మొహంలో కూడా నాకు షాక్ కనబడింది. మళ్ళీ కిడ్నీ కోసం ప్రయత్నాలు ప్రారంభమయ్యాయి. అసలు ఉన్నట్టుండి తను ఎందుకు అలా నిర్ణయం మార్చుకుందో అర్థం కాలేదు. తనకు ఏమవుతుందో అనే ప్రాణభయమా? పోనీ అదే మనసు విప్పి చెప్పొచ్చు కదా. తను నా అర్ధాంగి, తనకు ఆ చనువు ఉంది. అసలు నేను లేని లోకమే తనకు వద్దందిగా. శ్రేయన్ పుట్టినప్పుడు తను అన్న మాటలు గబుక్కున నా మదిలో మెరిసి బాధ పెట్టాయి. శ్రేయన్ డెలివరీ అయినప్పుడు తనకు చాలా కష్టమైంది, చచ్చి బతికినట్లయింది. నువ్వు లేని లోకాన్ని ఊహలో కూడా భరించలేను అన్నాను తన తల మీద చేయి వేసి ఆప్యాయంగా. మీరు ఊహదాకా అన్నా వెళ్ళారు, నేను మటుకు మరుక్షణమే ఊపిరి వదిలేస్తాను అంది నా చెయ్యి గట్టిగా పట్టుకొని. అలాంటి బంధం మాది. కానీ ఇప్పుడు ఆ నమ్మకం వమ్ము అయ్యేటట్లు ఉంది. అసలు తన కిడ్నీ నాకు మ్యాచ్ కాకుండా ఉన్నా బాగుండేది. ఈ వ్యధ తప్పేది నాకు. నా పక్కన చేరి ఏవో కబుర్లు, రైమ్స్ మొదలుపెట్టిన శ్రేయన్ నన్ను ఈ లోకంలోకి తీసుకొచ్చాడు. అనేక ఆలోచనలతో నలుగుతున్న మనసు చల్లని ఏసీ గదిలో కూడా సేద తీరలేకపోతోంది. దానికి కారణం నా జబ్బు కాదు, మార్చుకున్న కవిత నిర్ణయం. ఎవరైనా వచ్చేది శ్మశానం దాకా మాత్రమే, ఆపై ఆగిపోతారు. ఎవరికి ఉండదు ప్రాణంపై తీపి? నా జీవిత భాగస్వామి అయినంత మాత్రాన మృత్యువులో భాగస్వామి కావడానికి ఇష్టపడుతుందా? అలా ఆశించటం తప్పేమో కూడా. నాన్నా, డాడీ అంటూ నా బుగ్గలు తాకుతూ చేతులు తిప్పుతూ ఏవేవో మాట్లాడుతూ అలాగే నిద్రలోకి జారుకున్నాడు శ్రేయన్. సిస్టమ్ ముందు కూర్చొని ఆఫీస్ వర్కో ఏమో చూస్తున్న కవిత లేచి వచ్చింది. నా గుండెల మీద నుండి శ్రేయన్ను జాగ్రత్తగా తన చేతులతో తీసుకుని భుజాన వేసుకుంది. నన్ను వేధిస్తున్న విషయం అడగకుండా ఆగలేని వాడిలా గబుక్కున తన చెయ్యి పట్టుకున్నాను. నా వంక ఏమిటన్నట్లు చూసింది. అంతలోనే బిడియమో అహమో అడ్డుపడి చటుక్కున చెయ్యి వదిలేశాను.
వదిలిన నా చేతిని తన చేతిలోకి తీసుకుంది. నాలో ఏదో అభద్రతా భావం. నేను కిడ్నీ ఇస్తానని అంతలోనే వెనకడుగు వేయటం మిమ్మల్ని బాధిస్తోంది కదూ అంది మెల్లగా. అది విన్న నేను నా ప్రతి ఆలోచన తను తెలుసుకోగలదన్న విషయం నేను మరిచానే అని ఉలిక్కిపడ్డాను. నా ప్రతి ఆలోచన మీతో పంచుకుంటానని మీకు తెలుసు. నేను వెనకడుగు వేయడానికి కూడా మిమ్మల్ని సంప్రదించాలి అనుకున్నాను. కానీ ఈ పరిస్థితిలో నా ఆలోచన చెప్పి మీలో అనవసరమైన ఆందోళనకి ఊపిరి పోస్తానేమో అని భయం, బాధ, దిక్కుచోచని స్థితి అంటూ తన గొంతులో ఏదో అడ్డుపడుతున్నట్లు ఆగిపోయింది. మీ వ్యధ నాకు అర్థమైంది. అది మీ ఆరోగ్యానికి అంత మంచిది కాదు. ఇక చెప్పక తప్పదు మాటలు కూడదీసుకుంటూ చెప్పింది. మీరు నా ప్రాణం, నా ప్రాణం పోయినా పర్వాలేదు మిమ్మల్ని రక్షించుకోవడంలో అనుకున్నాను. అందుకే కిడ్నీ ఇవ్వటానికి సిద్ధపడ్డాను. కానీ తన గొంతులో దుఃఖం, తను చెప్పబోయేది నా ఊహకు అందటం లేదు. ఊపిరి ఉగ్గపట్టి వింటున్నాను. మనిద్దరి ప్రాణం శ్రేయనండి. ఒకవేళ నాకు కిడ్నీ ఇవ్వటంలో మీరు పుచ్చుకోవటంలో ఏదైనా తేడా వచ్చి ఇద్దరికీ ప్రమాదం వాటిల్లితే శ్రేయన్ ఏమైపోతాడో అనే ఆలోచన ఉన్నట్టుండి నన్ను వేధించింది. పసివాడు ఒక వయసు దాకా అమ్మో నాన్నో ఒకరన్నా వాడికి అవసరం అనిపించింది. అందుకే తన రెండు ప్రాణాలను రక్షించుకోవాలనే ప్రేమ వరదై ఆమె గొంతులో సుళ్ళు తిరిగింది. తన ఆలోచన అర్థమై నా అనుమానం మాయమైపోయి మనసు సిగ్గుతో కుంచించుకుపోయింది. నా చేయి పట్టుకున్న తన చేతిపై గాఢంగా ముద్దు పెట్టుకున్నాను. హాయ్ ఫ్రెండ్స్, ఈ కథ మీకు నచ్చినట్లయితే please like and subscribe friends.